జిల్లా అధ్యక్షురాలు.
ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం,
సందర్భంగా సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు వారి విలువైనటువంటి సందేశాన్ని ఇస్తారు. ఒక పక్క జరుగుంది మీడియా.
ఏ ఏ పార్టీ అధికారానికి వచ్చినా ఆర్టీసీ ఉద్యోగులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ పార్టీ పీఆర్సీ చేసింది.
లోపల కిందికను,
ఆర్టీసీ ఉద్యోగులకు శాలరీస్
శంకల కాడ పెడతారు కానీ తప్ప.
లోపల కిందికను, లోగోలు పెట్టరా.
వారి పెంచడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ దోపిడీ చేసింది కానీ ఉద్యోగుల యోగక్షేమాలు చూడలేదు, ప్రజల యోగక్షేమాలు చూడలేదు.
లోపల కిందికను, కిందికను, ఏ కిందికనబ్బా లోగోలు.
రాత్రి మగలు దోపిడీ, తెలంగాణను దోపిడీ చేసి డబ్బులు సంపాదించుకున్నారు తప్ప ప్రజల సంక్షేమం కొరకు పరిపాలన చేయలేదు. మొన్న జరిగిన ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి ప్రజా పరిపాలన చేస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను, ఆరు గ్యారంటీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ రేపు పదకొండవ తారీఖు నాడు చివరి గ్యారంటీ అయినటువంటి ఇందిరమ్మ ఇళ్ళను కూడా రేపు చే అమలు చేయబోతున్నది. ఈ రకంగా మన భారతదేశంలో ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలను ఎన్నికల ముందు నిలబెట్టుకున్నది ఎన్నికల తర్వాత అధికారం రాగానే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఏ పార్టీ కూడా ప్రజల ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకోలేదు, మోసం చేసింది తప్ప ప్రజల ప్రజల వాళ్ళు ఇచ్చిన మాట ప్రజల సంక్షేమం కొరకు అమలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఒకటి మాత్రమే ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేసింది. ఇప్పుడు కూడా ఈసారి కూడా తూచా తప్పకుండా ఆరు గ్యారంటీలను ప్రజల సంక్షేమం కొరకు అమలు చేసింది. అదేవిధంగా మరి సమాజంలో ఆర్టీసీ ఉద్యోగులది చాలా కీలక పాత్ర.
అదే సాగర్.
ప్రజలకు ఎంతో మేలైనటువంటి సౌకర్యం కల్పిస్తున్నారు ఆర్టీసీ. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగస్తులు మరి వారికి ఎప్పటికి కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఉద్యోగులకు ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ వేయాలి. ఎస్కలేషన్స్, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిన ప్రకారంగా వారి శాలరీస్ కూడా పెంచాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటిదాకా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతసేపు తెలంగాణను దోచుకోవాలి, తెలంగాణ ప్రజలు సొమ్ము తినాలి, వాళ్ళ వాళ్ళకు సౌకర్యాలు, అవినీతి అక్రమాలు తప్ప వాళ్ళు ఆస్తులు చేసుకోవడం తప్ప ఏ పరిపాలనలో ఏ ఎవరి సంక్షేమం కొరకు పనిచేయాలి. ప్రజలందరినీ కూడా ఒక పెడచెవిన పెట్టి అనేక కష్టాల్లో నెట్టేసి చివరికి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి తెలంగాణ ప్రజలకు అప్పులు మిగిల్చింది తప్ప ఏ ఒక్క సౌకర్యం కల్పించలేదు. దానిలో భాగంగానే ఆర్టీసీ వాళ్ళని కూడా ఏ రోజు కూడా ఆదుకోలేదు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కూడా కల్పించలేదు, పీఆర్సీ అసలే వేయలేదు. అంటే తెలంగాణ కొరకు పోరాడింది ఒకరైతే మాయమాటలు చెప్పి అధికారానికి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు నిజమైన తెలంగాణ ఉద్యమకారులు కాదు. తెలంగాణ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ప్రతి ఇంట్లో ఉన్నారు. కానీ మాయమాటలు చెప్పి అధికారానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కే కేసీఆర్, హరీష్ రావు ఆ కుటుంబ పరిపాలన నియంత పరిపాలన చేసిండ్రు. అక్రమాలు అక్రమంగా అన్యాయంగా దోపిడీ చేసి లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఈరోజు వాళ్ళ జవాబు చెప్పాలి. ఉద్యమం తెలంగాణ ఉద్యమం రాకముందు వాళ్ళ ఆస్తులు ఎంత, రెండు వేల ఒకటి కంటే ముందు వాళ్ళ ఆస్తులు ఎంత, రెండు వేల పద్నాలుగు వరకు ఎంత సంపాదించిండ్రు, ఉద్యమం సమయంలో కూడా డబ్బులు సంపాదించారు. అవినీతి చేసిన పార్టీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ. ప్రపంచంలో ఎక్కడ కూడా ఉద్యమం చేసినప్పుడు ఖర్చులు అవుతాయి, అప్పులవుతాయి, ఉన్న ఆస్తులు పోతాయి. కానీ ఒక వినూత్నంగా టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులు అని చెప్పుకుంటూ డబ్బులు పోగు చేసుకున్నారు, వసూలు చేసుకున్నారు, ధనవంతులు అయ్యారు, ఆర్థికంగా బలిసిపోయినారు. ఈరోజు రెండు వేల పద్నాలుగు మళ్ళీ రెండు వేల ఇరవై మూడు దాకా పరిపాలన చేసి పూర్తిగా తెలంగాణ ప్రజలను దో దోచుకున్నారు. మన పొలాలలో జలగలు ఉంటాయి. జలగలో ఒక జలగకు ఒక ఒక మనిషికి జలగ పట్టిందంటే ఉన్న రక్తం మొత్తం గుంజుతుంది. ఈ బీఆర్ఎస్ నాయకులు కూడా జలగలాగా తెలంగాణ ప్రజలను దోచుకున్నారు. వాళ్ళకు గుణపాఠం మన ఎన్నిక జరిగిన ఎన్నికల్లో చెప్పిండ్రు. మరి వాళ్ళు ఎన్ని అయితే అక్రమాలు చేసిండ్రో, అన్యాయాలు చేసిండ్రో, దోపిడీ చేసిండ్రో అవన్నింటినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళను వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాలని చెప్పి ప్రజలందరూ కోరుతా ఉన్నారు. తప్పకుండా.